nani Shyam Singha Royగా దాడికి రెడీ అయ్యాడు. క్రిస్మస్ కి బాక్స్ ఆఫీస్ మీద దండెత్తబోతున్నాడు. ఓటీటీలో వరుస ఫెయిల్యూర్స్ లో డీలా పడ్డ తనకి నితిన్ అఖిల్తో పోలిక పెరిగింది. ఈ ఇద్దరు హీరోల ఫేటే శ్యామ్ సింగరాయ్కి రిపీట్ అవుతుందంటున్నారు. అదెలా? Have a look.
Natural star Nani రెండు పాత్రల్లో ముగ్గురు హీరోయిన్లతో చేసిన యాభై ఐదు కోట్ల భారీ budget movie Shyam Singha Roy teaser పేలింది. యూట్యూబ్లో ట్రెండ్ సెట్ చేస్తోంది. ఓటీటీని నమ్ముకుంటే టక్ జగదీష్, వి మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. అందుకే ఈసారి థియేటర్స్ మీద దండెత్తుతున్నాడు nani. అందుకే థియేటర్స్ లోనైనా ఫేట్ మారుతుందా అని వచ్చే నెల ఇరవై నాలుగుకి వెండి తెర మీద సందడి చేయబోతున్నాడు nani. ఇక్కడే రెండు ఫ్లాప్స్ తో రెండు పడవల ప్రయాణం చేసిన నితిన్ కి నానితో పోలిక పెరిగింది. చెక్, రంగ్ దే రెండు సినిమాలు ఫ్లాప్ అయినా మూడో మూవీ మాస్ట్రోతో హిట్టుమెట్టెక్కాడు నితిన్. ఓటీటీ, థియేటర్స్ రెండు కూడా తనకి కరోనా కష్టకాలంలో కలిసి రాలేదు. కానీ ఓటీటీలో మాత్రం హిందీ మూవీ తెలుగు రీమేక్ మాస్ట్రోతో హిట్ సొంతమైంది. నితిన్ వరుస ఫెయిల్యూర్స్ తర్వాత ఓటీటీలో మాస్ట్రో అంటూ హిట్ సొంతం చేసుకుంటే థియేటర్స్ లో సక్సెస్ ని సొంతం చేసుకున్నాడు అఖిల్. పూజా హెగ్డేతో కలిసి చేసిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ థియేటర్స్ లో కాసుల వర్షం కురిపించింది. అఖిల్ ఫేట్ మార్చింది. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత హిట్ మెట్టెకేలా ఈ సీజన్ యంగ్ హీరోలకి కలిసొస్తుంది. నితిన్, అఖిల్ కి అలానే జరిగింది. ఇప్పుడు nani వంతొచ్చింది. వి, టక్ జగదీష్ తర్వాత శ్యామ్ సింగ్ రాయ్ అంటూ చేసిన ప్రయోగం థియేటర్స్ లో రిలీజ్ కాబోతోంది. nani ఫేట్ మారుతుందో లేదో వచ్చే నెలాఖరులో తేలబోతోంది.